విద్యార్థుల భవిష్యత్తుపై ప్రత్యేక శ్రద్ధతో చదువుకునే పిల్లలంటే అపారమైన ప్రేమతో తన వంతు సామాజిక బాధ్యతను నిబద్ధతతో నిర్వర్తిస్తున్న పుల్లల చెరువు మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆర్యవైశ్య సంఘ సభ్యులు గజ్వల్లి భాస్కర్రావు మరోసారి తన సేవాభావాన్ని చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం 10వ తరగతి విద్యార్థుల విద్యా ప్రమాణాన్ని మెరుగుపరిచేందుకు అమలు చేస్తున్న ప్రతిష్టాత్మక 100 రోజుల యాక్షన్ ప్లాన్ విజయవంతానికి తన వంతు సహకారం అందిస్తూ పుల్లల చెరువు జిల్లా పరిషత్ హైస్కూల్లో చదువుతున్న 106 మంది 10వ తరగతి విద్యార్థులకు 15 రోజుల పాటు సాయంత్రం వేళల్లో పౌష్టికాహార స్నాక్స్ అందించారు. సాయంత్రం ప్రత్యేక స్టడీ అవర్ సమయంలో విద్యార్థులు అలసటకు గురి కాకుండా చదువుపై ఏకాగ్రత పెరిగేలా శక్తినిచ్చే స్నాక్స్ ను తన సొంత ఖర్చుతో నాణ్యంగా సిద్ధం చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గజ్వల్లి భాస్కర్రావు మాట్లాడారు. విద్యార్థులే దేశ భవిష్యత్తని, వారు కష్టపడి చదివే సమయంలో వారికి అండగా నిలవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. 10th public పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థికి 5,000 నగదు ప్రోత్సాహకం అందజేస్తామని ప్రకటించారు. ప్రభుత్వ లక్ష్యాల్ని భుజం వేసి సేవ అందిస్తున్న గజ్వెల్లి భాస్కరరావును ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్థానికులు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కొలకలూరి కృష్ణయ్య, ప్రధానోపాధ్యాయులు వెంకట ప్రభుజీ, గజ్వెల్లి శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జెడ్పీ స్కూల్ నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా మనం ఒక హామీ ఇవ్వడం జరిగింది. మన ప్రధానోపాధ్యాయులు గారు స్టడీ అవర్స్ అయిపోయినాక పిల్లలు కొద్దిగా స్నాక్స్కి ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. ఈ సందర్భంగా నేను 15 రోజులకు స్నాక్స్ ఇస్తాం సార్ అని చెప్పాను. ఆ సందర్భంగా ఈరోజు మనం అందరికీ పిల్లలందరికీ స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 10th class first వచ్చిన వాళ్ళకి కూడా మనం 5,000 రూపాయలు ఇస్తామని చెప్పాము. వాళ్ళు బాగా చదువుకుని స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 5,000, అలాగే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో అయినా డబ్బులకు ఇబ్బంది అయిన వాళ్ళకి కూడా మనము ఆర్థిక సాయం చేస్తామని చెప్పాము. ఈ కార్యక్రమాలు అందించిన మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని మొత్తానికి ఈ 100 రోజుల ప్రోగ్రాం పెట్టిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.